దేవుడి స్తోత్రం. దేవుడి వాక్యం ధ్యానం చేసుకుందాం. Yehova దయా దాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవుడి వాక్యం సెలవిస్తున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. నువ్వు నేను మన జీవితాల్లో మనము సమృద్ధిగా సంతోషంగా ఉండాలంటే దేవుని దయను కోరుకోవాలని దేవుడి వాక్యము సెలవిస్తున్న మాటలు మనం అర్థం చేసుకోవాలి. మొర్దెకై అన్నటువంటి వ్యక్తి మరి దేవునిలో ఎంతో దయా దాక్షిణ్యంగా బ్రతుకుతాడు. హామాను అతను మొర్దెకైని ఎలాగైనా ఉరి తీయాలని ఉరికంబం తయారు చేస్తాడు. కానీ తాను చేసిన ఉరికంబంలోనే తాను చనిపోవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. మనము దేవుడు కలిగినటువంటి మన జీవితాల్లో మంచి మంచితనానికి, దేవుడు బిడ్డల యొక్క సంతోషం నెమ్మది కొరకు మనం ప్రయత్నం చేయాలని దేవుడి వాక్యము సెలవిస్తూ ఉంది. మరి దయగల దయగల బ్రతుకులు, దయగల వారి ఎడల దయ చూపిస్తాను అని దేవుడి వాక్యం సెలవిస్తున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. మరి మనము దయ, కరుణ, వాత్సల్యత ఇవన్నీ మన జీవితాల్లో ఉండాలి. మన జీవితాల్లో అవి కలిగి బ్రతికి దేవుడి కొరకు జీవించాలని కోరుతూ ఉన్నాను.